ఘోటక వదనుడవై మధుకైటభులంద్రుంచి నిగమగణముల నెల్లన్ పాటించి అజునకిచ్చిన కూటస్థుడవు ఈశ్వరుడవు కోవిద వంద్యా. ఆ సమయంలో నీవు హయగ్రీవుడవుగా వచ్చి మధుకైటభ రాక్షసులను మట్టుపెట్టి వేదాలను ఉద్ధరించి విధాతకు ఇచ్చావు. అలాంటి కూటస్థుడవైన ఈశ్వరుడవు నీవే కదా స్వామి. ఇవ్విధంబున కృత త్రేతా ద్వాపరంబులను మూడు యుగంబులందును తిర్యగ్మానవ ముని జలచరాకారంబుల అవతరించి లోకంబులనుద్ధరించుచు హరించుచు యుగానుకూల ధర్మంబులను ప్రతిష్ఠింపుచు ఉండుదువు. దేవా, అవతరింపుము. ఈ ప్రకారంగా కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగాలలో తిర్యక్ మానవ ముని జలచర ఆకారాలు ధరించి అవతరించి లోకాలను ఉద్ధరిస్తూ హరిస్తూ యుగధర్మాలను ప్రతిష్ఠించి పరిపాలిస్తూ ఉంటావు. కామహర్షాది సంకలితమై చిత్తంబు భవదీయ చింతన పదవి సొరదు. మధురాది రసముల మరగి చొక్కుచు జిహ్వా నీ వర్ణనమునకు నిగుడనీదు. సుందరీ ముఖముల చూడగోరుచు చూట్కి తావకాకృతులపై తగులు పడదు. వివిధ దుర్భాషలు వినగోరు వీనులు వినవు యుష్మత్కథా విరచనములు. ఘ్రాణమురవడి తిరుగు దుర్గంధములకు తవులుగులు పదు వైష్ణవ ధర్మములకు. అడగియుండవు కర్మేంద్రియములు పురుషు కలచు సవతులు గృహమేధి కలచునట్లు. అడగియుండవు కర్మేంద్రియములు పురుషు కలచు సవతులు గృహమేది కలచునట్లు. నరసింహదేవా, కామం, క్రోధం, హర్షం మొదలైన గుణాలతో నిండిన ఈ చిత్తం నీ చింతన మార్గంలో ప్రవేశింపదు. మాధుర్యాది రుచులకు అలవాటు పడిన నాలుక నీ నామస్మరణామృతం రుచి చూడదు. కామినీ ముఖదర్శనం కాంక్షించే కన్నులు నీ దివ్యమంగళమూర్తిని చూడడానికి అంగీకరించవు. రకరకాల దుర్భాషలు వినగోరే వీనులు నీ కథలు వినలేవు. దుర్వాసనలు ఆఘ్రాణించడానికి అలవాటు పడిన నాసిక వైష్ణవ ధర్మ సుగంధాన్ని ఆఘ్రాణించలేదు.
గృహస్థుణ్ణి సవతులంతా చుట్టుముట్టి బాధించినట్లుగా నిరంతరము పురుషుణ్ణి కర్మేంద్రియాలు బాధిస్తాయి. ఇవ్విధంబున ఇంద్రియంబుల చేతం చిక్కుబడి స్వకీయ పరకీయ శరీరంబులందు మిత్రామిత్ర భావంబులు చేయుచు జన్మ మరణంబులనందుచు సంసార వైతరణి నిమగ్నంబైన లోకంబును ఉద్ధరించుట లోక సంభవ స్థితి లయకారణుండవైన నీకు కర్తవ్యంబు. భవదీయ సేవకులమైన మాయందు ప్రియభక్తులైన వారలా ఉద్ధరింపుము. జీవుడు ఈ విధంగా ఇంద్రియజాలంలో చిక్కుపడిపోయి తన వారి ఎడల మిత్రత్వం, పరుల ఎడల శత్రుత్వం పాటిస్తూ ఉంటాడు. జనన మరణ వలయాలలో తిరుగుతూ ఉంటాడు. ఇలా సంసార వైతరణిలో మునిగిపోయింది లోకం. ఈ లోకాన్ని ఉద్ధరించాలంటే జన్మ స్థితి లయకారకుడవైన నీకే సాధ్యం. అది నీ కర్తవ్యము కూడా. కరుణాంతరంగా నీ సేవకులము ప్రియభక్తులము అయిన మమ్ము ఉద్ధరించు. భగవద్దివ్య గుణానువర్తన సుధా ప్రాప్తైక చిత్తుండనై బెగడన్ సంసరణోగ్రవైతరణికిన్ భిన్నాత్ములై తావకీయ గుణస్తోత్ర పరాన్ముఖత్వమున మాయాసౌఖ్య భావంపులన్ సుగతింగానని మూఢులంగని మదిన్ శోకింతు సర్వేశ్వరా. సర్వేశ్వర, నేను భగవంతుడవైన భవదీయ దివ్య సుగుణ కీర్తనమనే సుధను త్రాగాను. నా చిత్తము ఆ చింతనంతోనే నిండిపోయింది. నేను సంసారమనే దారుణ వైతరణిని చూసి భయపడడం లేదు. కానీ భేదభావంతో నీ గుణకీర్తనకు విముఖులై మాయా సౌఖ్యాలలో పడి దుర్గతి పొందే మూర్ఖులను చూసి బాధపడుతున్నాను. నీ గృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మ్రొక్కడేని నీ మంగళస్తవ నికరవర్ణంబులు పలుమారు నాలుక పలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావమున సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించి మక్కువ చిక్కడేని నిన్ను చెవులార వినడేని నీకు సేవ సేయరాడేని బ్రహ్మంబు చెందగలడే యోగి అయిన తపోవ్రత యోగి అయినా వేది అయినా మహాతత్వవేది అయినా వేది అయినా మహాతత్వవేది అయినా. నీ ఆలయ ప్రాంగణంలో నిన్ను చూసి నిత్యము తలవంచి మ్రొక్కనివాడు, మంగళకరాలైన నీ వర్ణనలు పలుమార్లు నాలుకతో పలుకలేనివాడు, సకల కృత్యాలు నీ అధీనమని తలచి భక్తిభావంతో ఫల సమర్పణ చేయనివాడు, నీ పాదపద్మాలు నిర్మలమైన మనస్సులో నిత్యము ధ్యానించి పరవశుడు కానివాడు, చెవులారా నీ సంకీర్తనం విననివాడు, చేతులారా నీ సేవ చేయనివాడు, యోగి అయినా తపశ్శాలి అయినా పండితుడైనా తత్వవేత్త అయినా ఎన్నటికీ పరమపదము అందుకోలేడు. కావున భవదీయ దాస్య యోగంబు కృపసేయుమని ప్రణతుండైన ప్రహ్లాదుని వర్ణనంబులకు మెచ్చి నిర్గుణుండైన హరి రోషంబు విడిచి ఇట్లనియే: కళ్యాణమూర్తి, నీ దాస్యం చేసే మహాభాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని ప్రణామం చేసిన ప్రహ్లాదుని సంస్తుతికి సంతోషించి భగవంతుడైన శ్రీహరి రోషమ్మాని ప్రసన్నుడై నవ్వుతూ ఇలా అన్నాడు. సంతోషించితి నీ చరిత్రమునకు సద్భద్రమౌగాక, నీ అంతర్వాంఛిత లాభమెల్లా కరుణాయత్తుండనై ఇచ్చెదన్. చింతంచెందకు భక్తకామదుడనే సిద్ధంబు దుర్లోక్యుడన్, జంతుశ్రేణికి నన్ను చూచిన పునర్జన్మంబు లేదు అర్భకా. నాయనా ప్రహ్లాద, నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. నీ భక్తి తత్వానికి భద్రం కలుగుతుంది, నీకు శుభం కలుగుతుంది. నేను భక్తుల కోరికలు తీర్చేవాణ్ణి. నీవు నీ మనసులో కోరుకున్న వరాన్ని తప్పకుండా ప్రసాదిస్తాను. దిగులు చెందకు. నేను చూడశక్యం కాని వాణ్ణి నిజమే, కానీ నన్ను ఒకసారి చూస్తే చాలు, ప్రాణికోటికి పునర్జన్మ ఉండదు. సకల భావములను సాధులు విద్వాంసులు అఖిల భద్ర విభుడనైన నన్ను కోర్కులిమ్మటంచు కోరుదురు. ఇచ్చెద కోరుము ఎద్ది అయినా కుర్ర నీవు నేను సకల శుభప్రదాతను. నన్ను సాధువులు విద్వాంసులు ఎన్నెన్నో కోరికలు కోరుతూ ఉంటారు. వత్స, నీవు ఏదైనా కోరుకో, తప్పకుండా ఇస్తాను.